ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ మనువాదుల చేతిలో కీలుబొమ్మగా వ్యవహరిస్తూ వర్గీకరణను ప్రోత్సహిస్తున్నారని, దీనిని మాల ఉద్యోగులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లు మాల ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు టి అశోక్ బాబు అన్నారు. నగరంలోని కలెక్టరేట్ వద్ద మాల ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అడ్డంగా పెట్టుకుని తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ, ఆంధ్రలో కూటమి ప్రభుత్వం రెండు కూడా వర్గీకరణను అమలు చేసేందుకు తీర్మానాలు చేశాయని, దీనికి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని అశోక్ బాబు అన్నారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును జడ్జీలు ఇంకా అధ్యయనం చేస్తూనే ఉన్నారని అన్నారు. వెంటనే వర్గీకరణ ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో మాల ఉద్యోగుల సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకించండి, ఎస్సీ వర్గీకరణను.
అయితే అంతకుముందే వీరేందర్ సింగ్ వర్సెస్ పంజాబ్ ఎంఆర్పిఎస్ కానీ ఆ కేసులో ఇంప్లీడ్ కాలేదు. వర్గీకరణ సపోర్ట్ చేస్తున్న ప్రొఫెసర్ గాలి వినోద్ గారు స్పష్టంగా చెప్పాడు. ఒక అఫిడవిట్ దాఖలు చేశారు.
మాలల ఐక్యత, మాలల ఐక్యత. మా మాలల్లో ఉన్నటువంటి అన్ని సంఘాలను కలుపుకొని ఈ యొక్క ఒంగోలులో మహాధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో వినూత్న రీతిలో మేము పురాతన కాలంలో ఏ విధంగా ఊరికి దూరంగా, శ్మశానాలకు దగ్గరగా, మానవ జీవన వికాసానికి దూరంగా ఎలా నివసించామో ఆ యొక్క జీవనాధారంతో, అంటరానితనంతో, అస్పృశ్యతతోటి, మరి వివక్షతతోటి ఊరికి దూరంగా ఏ విధంగా ఉన్నామో ఆ వేషధారణతో ఈరోజు నేను వీళ్ళు శిబిరానికి వచ్చే మాల మహానాడు తరఫున వీరు చేసేటటువంటి ధర్నా కార్యక్రమానికి సంపూర్ణంగా సంఘీభావం తెలియజేస్తూ మద్దతును ప్రకటించడం జరిగింది.
ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకిస్తూ ఎస్సీ వర్గీకరణపై ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్లో నిర్ణయం తీసుకోవటం, అదేవిధంగా వచ్చి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ని వయలేట్ చేస్తూ తీసుకున్న నిర్ణయాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. రాష్ట్ర మాల ఉద్యోగుల సంఘం, ప్రకాశం మాల ఉద్యోగుల సంఘం, ప్రకాశం జిల్లా ఉండే మాల సంఘాల యొక్క జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క వర్గీకరణకు వ్యతిరేకంగా కలెక్టరేట్ ఎదురు ధర్నా చేపట్టడం, అదేవిధంగా సుప్రీంకోర్టు జనాభా లెక్కలు తీయమంది. అదేవిధంగా వాళ్ళ వెనకబాటుని యాభై తొమ్మిది కులాల్లో ఎవరైతే వెనకబడి ఉన్నారో వాళ్ళకి మాత్రం ప్రత్యేక సదుపాయాలు కల్పించమంటే సబ్ క్లాసిఫికేషన్ చేయమని చెబితే కనీసం ఈ ప్రభుత్వాలు కనీసం ఈ ప్రభుత్వాలు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ చదవపాటు సిగ్గుసేటు. ఏకంగా వర్గీకరణ చేస్తామని సంకలు గుద్దుకుంటున్నారు. మాదిగలు మభ్య పెట్టడానికి ఈ యొక్క ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. గతంలో కూడా ఈ యొక్క ఆర్డినెన్స్ని ఈ యొక్క జాతీయ ఎస్సీ కమిషన్ కొట్టేసింది, సుప్రీంకోర్టు కొట్టేసింది. ఈ యొక్క ఎస్సీల వర్గీకరణ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వానికి కానీ ఏకసభ్య కమిషన్ ఆర్ఆర్ మిశ్రాకు కానీ ఎటువంటి అధికారం లేదు. కనుక ఈ యొక్క విషయాన్ని రాజ్యాంగాన్ని వ్యతిరేకంగా ఉంది కాబట్టి ఈ యొక్క రాష్ట్ర మాల ఉద్యోగుల సంఘం కానీ, అదేవిధంగా మాల సంఘాలు జేఏసీలు కానీ ఈ యొక్క హైకోర్టుకు పోతాయి. తప్పనిసరిగా వర్గీకరణ వ్యతిరేకిస్తున్నాం. మందకృష్ణ మాదిగను అడ్డం పెట్టుకొని దళితుల్లో ఐక్యత తీసుకు దెబ్బతీయడానికి, అదేవిధంగా వచ్చేసి భవిష్యత్తులో ఈ యొక్క రాజ్యాధికారం తీసుకు పోకుండా ఉండటానికి మందకృష్ణ మాదిగ బీజేపీకి, ఆర్ఎస్ఎస్కి, అదేవిధంగా మనవాది పార్టీలకి ఈ యొక్క దళితుల యొక్క ఉన్నటువంటి రిజర్వేషన్ తీసేయడానికి ఉండటం సిగ్గు చేయడం చెప్పి సభాముఖంగా తెలియజేస్తామని.